హాయ్ అండి, ఈరోజు మా అమ్మ ఏం కర్రీ చేస్తుందో చూసేద్దాం రండి. అమ్మ, ఈరోజు ఏం కర్రీ చేస్తున్నావు?
కోడిగుడ్డు కూర.
ఓకే.
ముందుగా కళాయిలో నూనె పోసుకున్నాము. తాలింపు గింజలు,
ఓకే. ఆగా చెప్పు.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రెండు రెబ్బలు కరివేపాకు. దీన్ని మంచిగా వేయించాలి. స్టవ్ని సన్న మంట మీద పెట్టాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ దోరగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ దీంట్లో మిక్స్ చేయాలి, వేసుకోవాలి.
మధ్యలో నేను కూడా వచ్చి బాయ్ చెప్పాను. ఏదో పాపం.
అల్లం పేస్ట్ ఉల్లిపాయలు మగ్గనిచ్చిన తర్వాత టమాటాలు వేయాలి. కొంచెం సేపు మగ్గనియాలి. తొందరగా మగ్గాలి అంటే లైట్గా ఉప్పు వేసుకోవాలి. కొంచెం మగ్గింది కూర. టమాటా చాలా మగ్గింది. ఇప్పుడు కారం వేసుకున్నాము. తర్వాత ధనియాల పొడి వేసుకున్నాము. లైట్గా ఇందాక ఉప్పు వేసాం కదా, సరిపడంత ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు అంతా కూర అంతా కలయబెట్టాను. కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత గుడ్లు వేద్దాం. గ్రేవీ ఎట్లా వచ్చిందో. ఇంతకు ముందే ఉడకబెట్టిన గుడ్లు పక్కన పెట్టుకున్నాం కదా, ఇట్లా చేసుకొని గ్రేవీలో వేద్దాం. అంతా ఈ గుడ్డులోకి వెళ్ళిపోతుంది అన్నమాట. గుడ్డు చాలా రుచిగా ఉంటుంది. గ్రేవీ వచ్చింది కదా, మిక్స్ అయిపోయింది. కోడిగుడ్లలోకి ఇదంతా పీల్చుకుంటుంది గ్రేవీ మొత్తం. అది కోడిగుడ్డ.
కొంచెం మనం కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం.
అర్రే.
కోడిగుడ్డు టమాటా రెడీ. ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చూసిన వాళ్ళు ఒక లైక్ కొట్టేయండి.